జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి ఆలోచన చేసిన పాపాను కూడా పోలేదు అధ్యక్ష. అదేవిధంగా చూసుకుంటే అధ్యక్ష, 4735 చెరువులు అనుసంధానం చేయటం జరిగింది. 93,308 చెక్ డ్యాములు, 27,866 ఓట చెరువులు కానీ, అదేవిధంగా 8.4 లక్షల పంట కుంటలు, 3 మీటర్ల నుంచి 8 మీటర్ల మీద భూగర్భ జలాలు ఉండేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా చూసుకుంటే అధ్యక్ష, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు కూడా వస్తుంది అధ్యక్ష. ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులో నాగార్జున సాగర్ వాటర్ గ్రిడ్ నమస్కారం పథకం ద్వారా కనుక మంచినీటిది ఎప్పుడైతే అనావృష్టి ఉంటుందో సమయంలో డెడ్ స్టోరేజీ వాటర్ను కూడా ఉపయోగించి మంచినీటి సమస్యను పరిష్కారం చేసేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. నాగార్జున సాగర్ కుడి కాలువ పరిధిలో ఉన్నటువంటి టైలాండ్స్, చిలకలూరుపేట కానీ, వినుకొండ కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, నాగార్జున సాగర్ చివర ఉన్నటువంటి పట్టణాల్లో ఏదైతే మంచినీటి కోసం అతివృష్టి వచ్చినప్పుడు, సాగర్లో పూర్తి జలాలు లేనప్పుడు డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని తీసుకొని మంచినీటి సమస్యను పరిష్కరించడానికి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అధ్యక్ష. దీన్ని వాటర్ గ్రిడ్ ద్వారా కనుక మనం తీసుకోగలిగినట్లయితే ఈ మంచినీటి సమస్యని మనం పరిష్కారం చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా గతంలో అధ్యక్ష, గుంటూరు ఛానల్ పొడిగింపు టెండర్ పిలిచి ప్రీతం ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉన్నప్పుడే టెండర్ పిలవటం కూడా జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఎక్కడ ముందుకు తీసుకువెళ్ళలేదు అధ్యక్ష. అదేవిధంగా నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా చివరి భూములకు నీళ్లు అందేటువంటి దానికి కనీసం మరమ్మతులు కూడా చేపట్టలేదు అధ్యక్ష. డ్రైన్లు కానీ, రైట్ కెనాల్లో ఉన్నటువంటి కాలువల ద్వారా కానీ ఎక్కడ కూడా చిన్నపాటి మరమ్మతులు కూడా చేయకపోవటం వలన, చిన్న చిన్న రిపేర్లు కూడా చేయకపోవటం వలన ఎక్కడ కూడా చివరి భూములకు నీళ్లు అందేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. డ్రైన్లన్నీ కూడా పూడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే పూల కంపతోటి కావచ్చు, ఎక్కడ కూడా క్లీనింగ్ అనేటువంటిది లేదు అధ్యక్ష. దానివలన పూర్తిగా అవి ఆక్యుపేషన్ కూడా గురి కాబడుతూ ఉన్నాయి. కాబట్టి రైట్ కెనాల్ మరమ్మతులు చేపట్టాలి అధ్యక్ష. అదేవిధంగా చివరి భూములకి ఏదైతే ఈ యొక్క డ్రైనేజెస్ వాగుల ద్వారా ఓగేరు కానీ, కుప్పగంజి వాగు కానీ, నక్క వాగు కానీ వీటి మీద ఆధారపడినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ అధ్యక్ష, నేను ఇటీవల కూడా జీరో అవర్లో కూడా ప్రశ్నించడం జరిగింది. గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వం 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్స్కు ఒక రూపాయి కూడా కేటాయించలేదు. చివరి భూములన్నీ ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్స్ పూర్తిగా నిరర్థకమైనటువంటిగా ఉన్నాయి అధ్యక్ష. లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా నిధులు కేటాయించి ఏదైతే ఉన్నాయో ఇటీవల కాలంలో అధ్యక్ష ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు కూడా దొంగిలించబడినాయి అధ్యక్ష. కనీసం వాటి రిపేర్లకు కూడా నోచుకోలేదు అధ్యక్ష గత 5 ఏళ్ల కాలంలో. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకు కూడా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సభలోకి వచ్చినారు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకు కూడా నిధులు కేటాయించి పల్నాడు జిల్లాలో 157 లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి, అన్నీ కూడా పూర్తిగా నిరర్ధంగా ఉన్నాయి.
అవదు టైం అవదు.
లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా నిధులు కేటాయించాలని గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వారి దృష్టికి తీసుకొస్తూ రైట్ కెనాల్ రిపేర్లు కూడా చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
సౌమ్య గారు, నందిగామ.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలోని ప్రతి రైతన్న ఎకరాకి నీరందించాలనే గొప్ప సంకల్పంతో గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో Chandrababu గారి నాయకత్వంలో నదుల అనుసంధానానికి, అదేవిధంగా భారీ నీటిపారుదల ప్రాజెక్ట్స్కి పెద్ద పీట వేయటం జరిగింది అధ్యక్ష. వాటి కోసం వేల కోట్లాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఒక తుగ్లక్ పరిపాలన వల్ల ప్రాజెక్ట్స్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యాయి అధ్యక్ష. ఆ క్రమంలో పోలవరాన్ని కూడా ఏ విధంగా